వాయిస్ ఆఫ్ VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానేమి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మకర రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి శని తన సొంత క్షేత్రంలో సొంత రాశిలో మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఏలినాటి శని పీరియడ్ అనేటువంటిది కంటిన్యూ అవుతోంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే మరొక ప్రధానమైనటువంటి గ్రహం వ్యయస్థానంలో గురుడు తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు ధనుసు రాశిలో సంచారం చేయటం, అలాగే కొంతకాలం పాటు అంటే ఆగస్టు నెల దాదాపుగా 17, 18 తారీఖుల దాకా సుమారుగా అంటే ఆగస్టు ప్రథమార్థం దాకా కుజుడు మీనరాశిలో, తదుపరి చతుర్థ స్థానంలో తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే రవి కూడా ఆగస్టు ప్రథమార్థం వరకు కర్కాటక రాశిలో, తరువాత సింహరాశిలో తన సొంత రాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఈ ప్రధాన గ్రహాల యొక్క గ్రహస్థితిని పరిశీలించిన మీదట ముఖ్యంగా గురుడు, శని, కుజుడు, రవి వీళ్ళు ఎక్కువ భాగం ఈ మాసంలో తమ సొంత రాశుల్లో సంచారం చేయటం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ ఏలినాటి శని దుష్ప్రభావాలు మకర రాశి మీద ఇంకా బలంగా పనిచేస్తున్నాయి. అంతేకాకుండా ఈ శని మకర రాశిలో ఉన్నప్పుడు రవి కర్కాటక రాశిలో ఉండి సమసప్తక దృష్ట్యా కొద్దిపాటి అనారోగ్య ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కలుగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. అయినప్పటికీ మనం ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ గ్రహమైనా సరే తన సొంత క్షేత్రంలో సంచరించేటప్పుడు పెద్దగా అపకారం చేసేటువంటి పరిస్థితి ఉండదు. అట్లాగే ఈ మకర రాశికి శని తన సొంత క్షేత్రంలో జన్మశని సంచారం గనక కొద్దిగా ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి, కానీ అంత ప్రమాదకరమైన స్థాయిలో ఉండకపోవటం అనేటువంటిది మంచి శుభపరిణామంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ మకర రాశికి ముఖ్యంగా కుజగ్రహ అనుగ్రహం వలన కొద్దిగా అకస్మాత్తుగా కొంత ఆర్థిక అభివృద్ధి కలగటం కానీ, అలాగే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త ఒరవడి ఏర్పడటం కానీ ఈ మాసంలో ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా ఒక పని పూర్తి చేయటానికి ఒక 2-3 సార్లు ప్రయత్నం చేయవలసి రావటం అనేటువంటిది కాస్త చికాకుని కలిగిస్తుంది. విద్యార్థులకి చదివిన విషయాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోవటం అనేటువంటిది అగ్ని పరీక్ష అవుతుంది. ఇక ఎవరైనా సరే ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేవాళ్ళైనా సరే వాళ్ళు చేసేటువంటి పనిలో అదివరకటంతా ఎఫిషియన్సీ చూపించలేకపోవటం అనేది కొంచెం మానసిక ఆందోళనకి గురి చేస్తుంది. అంటే ఇంతకుముందు ఏ పనైనా సరే చాలా సులభంగా చేయగలిగేటువంటి సమర్థత ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా 1కి 2 సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ జన్మశని సంచార రీత్యా గురుడు వ్యయస్థానంలో ఉండటం వలన శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ఆర్థికంగా అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ఈ ఖర్చులు అనేటువంటివి అదుపులో లేకపోవటం అనేది కొంచెం ఆలోచించాల్సిన అంశంగా మకర రాశి వారికి ఈ మాసంలో చెప్పటమైంది. అంతేకాకుండా డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి మంచి అనుకూలమైన కాలం. వాళ్ళు ధనమే పరమావధిగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించడం అనేటువంటిది జరుగుతుంది. ఫలితాలు కూడా ఆర్థికాభివృద్ధి బాగా ఉండేటట్లుగానే గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఉంటారో, అలాగే ఎవరైతే విదేశాలలో ఉంటారో, విదేశాలతో వ్యాపారం చేస్తుంటారో వాళ్ళకి మాత్రం ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. సినీ టీవీ రంగ కళాకారులకి గడ్డు కాలం. అంటే ఎవరైనా సరే ఈ మీడియా రంగానికి చెందిన టీవీ సినీ కళాకారులకు సంబంధించినటువంటి రంగాల్లో ఏ రంగంలో పనిచేసే వాళ్ళకైనా సరే కొద్దిపాటి ఇబ్బందులు తప్పనిసరి పరిస్థితి అనేటువంటి స్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. రొటీన్గా జరిగేటువంటి లైఫ్ బోర్ కొడుతుంది. అలాగే ఎవరిని నమ్మినా కూడా వాళ్ళు చివరి నిమిషంలో కొద్దిగా ఇబ్బంది పెట్టడం, మాట ఇచ్చి తప్పటం అనేటువంటిది మానసికంగా ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. అయితే సహజ సిద్ధంగానే ఎవరైనా సరే సైకలాజికల్గా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండేటట్లయితే, అంటే మీరు ఈ పని చేయలేరు, మీరు ఈ సమయంలో ఈ వ్యాపారాలు నడవు, ఈ సమయంలో ఈ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు సాగించడం చాలా కష్టం అని డిస్కరేజ్ చేసేటువంటి వాళ్ళు మన చుట్టుపక్కల పెరిగిపోవడం అనేటువంటిది బాధ కలిగిస్తుంది. అయినప్పటికీ మకర రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా 4 ప్రధాన గ్రహాలు సొంత క్షేత్రాల్లో ఉండటం వలన సొంత క్షేత్రంలో ఉన్నటువంటి గ్రహం ఎటువంటి పరిస్థితుల్లోనూ హానికి తలపెట్టదు, శుభకార్యాలనే చేయిస్తుంది, మంచి శుభప్రదమైనటువంటి అంశాలనే జరిపిస్తుంది గనక ఆగస్టు ద్వితీయార్థం చాలా బాగుండేటువంటి పరిస్థితి ఉంది గనక ఏమాత్రం నిరుత్సాహానికి గురి కాకుండా మకర రాశి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సొంత సమయస్ఫూర్తితో తెలివితేటలతో ఈ మాసంలో కొత్త కొత్త విషయాల్ని కనుగొని కొత్త కొత్త దృక్పథాలతో వ్యాపారాలు చేస్తూ చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త స్కిల్స్ని డెవలప్ చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో తప్పకుండా ఉంటుంది. అయితే సహజ సిద్ధంగానే మంచి ఆకర్షణ శక్తి కలిగినటువంటి ఈ మకర రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఎదుటి వారిని చక్కగా పొగడ్తలతో మంచి మాటలు చెప్పి వాళ్ళ నుంచి కావలసినటువంటి సహాయాన్ని కానీ ప్రొడక్టివిటీని కానీ రాబట్టుకోగలిగినటువంటి తెలివితేటలు ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఆగస్టు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అత్యంత శుభమైనటువంటి ఫలితాలని అందచేస్తుంది. కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఏవైనా సరే పరిష్కారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆగస్టు ద్వితీయార్థంలో ప్రయత్నం చేసేటట్లయితే అన్నీ మీకు అనుకూలంగా సజావుగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇన్ని ఇబ్బందుల మధ్య కూడా మకర రాశి వాళ్ళకి ఒంటరి చేత్తో ఈ యుద్ధ రంగాన్ని జయించిన వీరుడిలాగా ఈ మాసంలో ఆగస్టు 15వ తారీఖు వరకు కొద్దిగా ఉన్నటువంటి సమస్యల్ని గనక జయించగలిగితే మిగతా 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలంలో అత్యంత సునాయాసంగా మంచి శుభ ఫలితాలని, ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. ఇకపోతే మకర రాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. డ్రైవింగ్ విషయంలో కానీ రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ అనారోగ్య కారణాలు ఏవైతే ఉంటాయో అవి డాక్టర్లకు సైతం అంతుపట్టవు. ఆ అనారోగ్య కారణాలన్నీ మానసికమైనవే అనేటువంటి విషయాన్ని ఈ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మకర రాశి వాళ్ళకి సూచించడమైనది. అంటే ఎక్కువ అనారోగ్యాలు మానసికంగానే ఏర్పడతాయి. మీకు ఎవరో కొద్ది మందికి వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బంది ఉన్న వాళ్ళకి మాత్రమే శారీరక అనారోగ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. మిగతా వాళ్ళందరూ కూడా మానసికంగా దృఢంగా ఉండేటట్లయితే ఈ ఆగస్టు మాసంలో ద్వితీయార్థం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది.
రాజకీయ నాయకులకి రాజకీయ యోగాన్ని ఇస్తుంది. వ్యాపారస్తులకి మంచి రొటేషన్ ఇస్తుంది. ఈ రొటేషన్ ద్వారానే ఎక్కువ ఆర్థిక లాభాలని పొందగలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో మకర రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి శనీశ్వరుడికి పరిహారాలు చేయండి. అంటే ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అది కుదరని పక్షంలో ఇంటిలో ఆ కాకికి ప్రతిరోజు ముఖ్యంగా ఆహారాన్ని పెట్టేటట్లయితే శనీశ్వరుడి యొక్క వాహనమైనటువంటి కాకి సంతృప్తి చెందడం వలన ఈ ఏలినాటి శని ఎఫెక్ట్స్ అనేటువంటివి బాగా తగ్గుతాయి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవార నియమాలు పాటించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. అలాగే ఈ మకర రాశికి ముఖ్యంగా కొంతకాలం పాటు సప్తమ స్థానంలో రవి సంచారం జరుగుతోంది కనుక జీవిత భాగస్వామితో విభేదాలని తెచ్చుకోకండి. జీవిత భాగస్వామితో ఆ విభేదాలని తగ్గించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించండి. ఎవరైతే జీవిత భాగస్వామితో కొద్దిపాటి అండర్స్టాండింగ్ లోపాలు ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ మాసంలో ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఇవి చేసేటట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ కొద్దిపాటి పరిహారాలను చేసుకునేటట్లయితే ఆగస్టు 15వ తారీఖు దాకా కాస్త ఆ సంయమనం పాటించగలిగితే 15వ తారీఖు నుంచి ఆగస్టు నెలాఖరి వరకు ఉన్నటువంటి కాలం మంచి రాజయోగ కాలం గనక ఈ మకర రాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించి మకర రాశి వాళ్ళందరూ కూడా ఈ మాసంలో మంచి శుభ ఫలితాలని పొందుతారని, మంచి ఆర్థికాభివృద్ధిని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.